వనవాసంలో భీముడు ఎవరిని సంహరించాడు? ఆప్షన్ ఏ చిత్రసేనుడు, ఆప్షన్ బి కర్ణుడు, ఆప్షన్ సి జటాసురుడు, ఆప్షన్ డి శకుని. సమాధానం ఆప్షన్ సి జటాసురుడు. జటాసురుడు ఎవరిని బందీగా తీసుకున్నాడు? Option A Draupadi, option B యుధిష్ఠిరుడు, ఆప్షన్ సి సహదేవుడు, ఆప్షన్ డి అర్జునుడు. సమాధానం ఆప్షన్ సి సహదేవుడు. ఆది పర్వంలో భీముడు జటాసురుడిని ఎలా సంహరించాడు? ఆప్షన్ ఏ ధనుర్విద్యతో, ఆప్షన్ బి గదాయుద్ధంతో, ఆప్షన్ సి దివ్యాస్త్రంతో, ఆప్షన్ డి విషంతో. సమాధానం ఆప్షన్ బి గదాయుద్ధంతో. వనవాసంలో పాండవులు ఎవరి సలహా మేరకు తీర్థయాత్రలు చేశారు? ఆప్షన్ ఏ కృష్ణుడు, ఆప్షన్ బి ద్రుపదుడు, ఆప్షన్ సి మార్కండేయుడు, ఆప్షన్ డి వ్యాసుడు. సమాధానం ఆప్షన్ డి వ్యాసుడు. పాండవులు తీర్థయాత్రలో ఏ నదిని సందర్శించారు? Option A Ganga, option B Yamuna, option C Saraswati, option D Kaveri. సమాధానం ఆప్షన్ ఏ గంగా. తీర్థయాత్రలో పాండవులు ఎవరిని కలిశారు? Option A Shakuni, option B కర్ణుడు, ఆప్షన్ సి దుర్యోధనుడు, ఆప్షన్ డి లోమశుడు. సమాధానం ఆప్షన్ డి లోమశుడు. విరాట యుద్ధం తర్వాత పాండవులు ఎలా గుర్తించబడ్డారు? ఆప్షన్ ఏ అజ్ఞాతంలోనే, ఆప్షన్ బి రాజ్యం వదిలి, ఆప్షన్ సి తమ అసలు రూపంలో, ఆప్షన్ డి యుద్ధం ప్రకటించి. సమాధానం ఆప్షన్ సి తమ అసలు రూపంలో. విరాట రాజు కుమార్తె ఎవరు? Option A Subhadra, option B Chitrangada, option C Uttara, option D Dushala. సమాధానం ఆప్షన్ సి ఉత్తర. అభిమన్యుడు ఎవరిని వివాహం చేసుకున్నాడు? Option A Subhadra, option B Chitrangada, option C Uttara, option D Dushala. సమాధానం ఆప్షన్ సి ఉత్తర. అభిమన్యుడు ఎవరి కుమారుడు? ఆప్షన్ ఏ భీముడు, ఆప్షన్ బి యుధిష్ఠిరుడు, ఆప్షన్ సి అర్జునుడు, ఆప్షన్ డి నకులుడు.
సమాధానం ఆప్షన్ సి అర్జునుడు. అజ్ఞాతవాసం ముగిసిన తర్వాత పాండవులు ఎక్కడికి వెళ్లారు? Option A Hastinapuram, option B Indraprastham, option C Upaplavyam, option D Dwaraka. సమాధానం ఆప్షన్ సి ఉపప్లావ్యం. విరాట పర్వంలో కౌరవులు ఏమి చేశారు? ఆప్షన్ ఏ రాజ్యాన్ని ఆక్రమించారు. ఆప్షన్ బి యుద్ధం ప్రకటించారు. ఆప్షన్ సి ఆవులను దొంగిలించారు. ఆప్షన్ డి సంధి చేశారు. సమాధానం ఆప్షన్ సి ఆవులను దొంగిలించారు. కౌరవులు ఆవులను దొంగిలించినప్పుడు ఎవరు ప్రతిఘటించారు? ఆప్షన్ ఏ భీముడు, ఆప్షన్ బి యుధిష్ఠిరుడు, ఆప్షన్ సి అర్జునుడు, ఆప్షన్ డి విరాటరాజు. సమాధానం ఆప్షన్ సి అర్జునుడు. విరాట యుద్ధంలో అర్జునుడు ఏ రూపంలో ఉన్నాడు? ఆప్షన్ ఏ కంకుడు, ఆప్షన్ బి వలాలుడు, option C Brihannala, option D గ్రంథికుడు. సమాధానం ఆప్షన్ సి బృహన్నల. అర్జునుడు కౌరవులను ఎలా ఓడించాడు? ఆప్షన్ ఏ గదాయుద్ధంతో, ఆప్షన్ బి విషంతో, ఆప్షన్ సి దివ్యాస్త్రాలతో, ఆప్షన్ డి సంధి ద్వారా. సమాధానం ఆప్షన్ సి దివ్యాస్త్రాలతో. లోమశుడు పాండవులకు ఏ కథలు చెప్పాడు? Option A Ramayanam, option B Bhagavatam, option C Nala Damayanti కథ, ఆప్షన్ డి దేవతల కథలు. సమాధానం ఆప్షన్ డి దేవతల కథలు. ఆది పర్వంలో వనవాసం ముగిసిన తర్వాత పాండవులు ఏమి చేశారు? ఆప్షన్ ఏ హస్తినాపురం వెళ్లారు. ఆప్షన్ బి యుద్ధం ప్రకటించారు. ఆప్షన్ సి అజ్ఞాతవాసం ప్రారంభించారు. ఆప్షన్ డి రాజ్యం స్థాపించారు. సమాధానం ఆప్షన్ సి అజ్ఞాతవాసం ప్రారంభించారు. అజ్ఞాతవాసంలో పాండవులు ఎక్కడ దాక్కున్నారు? Option A Hastinapuram, option B Panchalam, option C Virata రాజ్యం, ఆప్షన్ డి ద్వారక. సమాధానం ఆప్షన్ సి విరాట రాజ్యం. అజ్ఞాతవాసంలో యుధిష్ఠిరుడు ఏ పేరుతో ఉన్నాడు? ఆప్షన్ ఏ కంకుడు, option B Brihannala, option C గ్రంథికుడు, option D వలాలుడు. సమాధానం ఆప్షన్ ఏ కంకుడు. అజ్ఞాతవాసంలో అర్జునుడు ఏ పేరుతో ఉన్నాడు? ఆప్షన్ ఏ వలాలుడు, ఆప్షన్ బి కంకుడు, ఆప్షన్ సి గ్రంథికుడు, ఆప్షన్ డి బృహన్నల.
సమాధానం ఆప్షన్ డి బృహన్నల. ఇంద్రలోకంలో అర్జునుడు ఎవరిని కలిశాడు? ఆప్షన్ ఏ ఇంద్రుడు, ఆప్షన్ బి కృష్ణుడు, ఆప్షన్ సి శివుడు, ఆప్షన్ డి విష్ణుమూర్తి. సమాధానం ఆప్షన్ ఏ ఇంద్రుడు. ఇంద్రుడు అర్జునుడికి ఏమి ఇచ్చాడు? ఆప్షన్ ఏ ధనం, ఆప్షన్ బి రాజ్యం, ఆప్షన్ సి దివ్యాస్త్రాలు, ఆప్షన్ డి అమరత్వం. సమాధానం ఆప్షన్ సి దివ్యాస్త్రాలు. అర్జునుడు ఇంద్రలోకంలో ఎవరితో యుద్ధం చేశాడు? ఆప్షన్ ఏ రాక్షసులతో, ఆప్షన్ బి గంధర్వులతో, ఆప్షన్ సి నివాతకవచులతో, ఆప్షన్ డి యక్షులతో. సమాధానం ఆప్షన్ సి నివాతకవచులతో. నివాతకవచులను సంహరించడానికి అర్జునుడు ఏ అస్త్రం ఉపయోగించాడు? ఆప్షన్ ఏ బ్రహ్మాస్త్రం, ఆప్షన్ బి పాశుపతాస్త్రం, ఆప్షన్ సి నారాయణాస్త్రం, ఆప్షన్ డి వజ్రాయుధం. సమాధానం ఆప్షన్ డి వజ్రాయుధం. ఆది పర్వంలో అర్జునుడు ఇంద్రలోకంలో ఎంతకాలం గడిపాడు? ఆప్షన్ ఏ ఒక సంవత్సరం, ఆప్షన్ బి ఐదు సంవత్సరాలు, ఆప్షన్ సి పది సంవత్సరాలు, ఆప్షన్ డి ఒక నెల. సమాధానం ఆప్షన్ బి ఐదు సంవత్సరాలు. ఈ ఎపిసోడ్లో మీరు ఎన్ని ప్రశ్నలకు ఆన్సర్ చేశారో కామెంట్ చేయండి. ఇంకా మరిన్ని ఇంట్రెస్టింగ్ క్వశ్చన్స్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.